హాయ్ ఫ్రెండ్స్, నేను మీ పవనిని. Welcome back to our channel. ఈ రోజు మనం చేసే రెసిపీ వచ్చేసి నెల్లూరు స్టైల్లో చేపల పులుసు ఎలా చేయాలో చూపించబోతున్నానండి. ఫస్ట్ వన్ కేజీ చేపల్ని తీసుకొని మంచి వాష్ చేసేసుకొని టూ టేబుల్ స్పూన్ కారంని, వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ని యాడ్ చేసేసుకొని మంచి మ్యాగ్నేట్ చేసి సైడ్ పెట్టేసుకోవాలండి. వన్ కేజీ చేపలకి హండ్రెడ్ గ్రామ్ చింతపండు అయితే మంచి సరిపోతుంది. దీన్ని మనం నానబెట్టేసుకుంటే సరిపోతుంది. మిక్సీ జారీ తీసుకొని దాంట్లోకి వన్ టేబుల్ స్పూన్ ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులని యాడ్ చేసుకుని ఫోర్ ఏలకాయలని యాడ్ చేసేసుకొని అదేవిధంగా ఫోర్ టు ఫైవ్ వెల్లుల్లి రెబ్బల్ని యాడ్ చేసేసుకొని మంచి గ్రైండ్ చేసి సైడ్ పెట్టేసుకోవాలి. స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని దీంట్లోకి three to four table spoons ఆయిల్ని యాడ్ చేసుకొని కొంచెం మెంతులని, కొంచెం జీలకర్రని, చిన్నగా చాప్ చేసిన వన్ కప్ ఆనియన్ని, అదేవిధంగా ఫైవ్ టు సిక్స్ పచ్చిమిర్చిని యాడ్ చేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. కొంచెం కరివేపాకుని యాడ్ చేసేసుకొని వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసేసుకొని మంచిగా కలుపుకోవాలండి. ఇది మనకి కొంచెం ఆనియన్ అనేది ఫ్రై అయిపోతే దీంట్లోకి మనం పావు టేబుల్ స్పూన్ పసుపుని యాడ్ చేసుకుని రెండు టమాటోల ప్యూరీని కూడా యాడ్ చేసేసుకొని టమాటోల ప్యూరీ పచ్చివాసన పోయేంత వరకు మంచి ఫ్రై చేసుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. ఇంతకుముందు మనం కారంని యాడ్ చేసాం కాబట్టి ఇక్కడ నేను టూ టేబుల్ స్పూన్స్ కారంని, వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ని యాడ్ చేసేసుకొని మంచిగా కలుపుకున్నానండి. దీంట్లోకి ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న చింతపండు గుజ్జుని దీంట్లో యాడ్ చేసేసుకొని మంచిగా కలుపుకోవాలి. వన్ కేజీ చేపలకి వన్ లీటర్ వాటర్ అయితే మంచి సరిపోతుందండి. కొంచెం గ్రే తిక్కుగా ఉండాలనుకున్న వాళ్ళైతే కొంచెం వాటర్ని తక్కువ వేసుకుంటే సరిపోతుంది. ఇది మరిగేటప్పుడు కొంచెం బెల్లంని యాడ్ చేసేసుకొని ముందుగా ప్రిపేర్ చేసుకున్న చేప ముక్కల్ని దీంట్లో యాడ్ చేసేసుకొని కొంచెం మనం క్యాప్ పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ బాయిల్ చేసుకున్నామంటే మనకి బాయిల్ అయిపోతుందండి. దీన్ని మనం కలపకూడదు. ఇక్కడ నేను చూపిస్తుంది ఈ విధంగా తిప్పితే సరిపోతుంది. ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలాని దీంట్లోకి యాడ్ చేసేసుకొని మంచిగా ఒకసారి ఇలా చేసేసుకుంటే సరిపోతుందండి. ఇలా చేసుకున్న తర్వాతకి ఫైనల్గా దీంట్లోకి కొంచెం నేను మిరియాల పొడిని యాడ్ చేస్తున్నాను, మనకి స్మెల్ రాకుండా ఉండడం కోసం. కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకున్నారంటే చాలా బాగుంటుందండి. ఇది మార్నింగ్ చేసుకొని ఈవినింగ్ తిన్నారంటే చాలా బాగుంటుందండి. చాలా బాగుంది కదా, మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. చేపల పులుసు చేయడం కష్టం అనుకున్న వాళ్ళైతే చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఏ చేపతోనైనా మీరు ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇక్కడ గ్రేవీ ఎక్కువ చిక్కగా లేదు, ఎక్కువ పల్చగా లేకుండా మీడియంగా ఉంది కదా, మీరు కూడా ప్రిపేర్ చేసి చూడండి. Thank you for watching video. Please like, share, comments friends.